Hi friends, welcome to my channel Sukanya Naidu vlogs. ఈ వీడియోలో మనము గోధుమ పిండి బెల్లం పాకం పూరీలు ఎలా చేయాలో చూద్దామండి. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి, అలాగే చాలా రుచిగా కూడా ఉంటాయండి. అవి ఎలా చేయాలో చూద్దాము. ఒక కిలో గోధుమ పిండి తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. అలా కలుపుకొని మనము ఒక టెన్ మినిట్స్ పిండిని అలా వదిలేసేయాలి. అప్పుడు పిండి మనకు నాని బాగా పూరీలు వస్తాయి. ఈలోపు మనము వేయించిన వేరుశెనగ పప్పును మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా కాకుండా కొద్దిగా బరకగా పట్టుకోవాలి. అలాగే ఒక కప్పు శనగపప్పును కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇది కూడా అంతే అండి, మెత్తగా కాకుండా బరకగానే పట్టుకోవాలి. ఇప్పుడు ఇంకా మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న గోధుమ పిండితో పూరీలు చేసుకొని అవి కొద్దిగా ఆరనివ్వాలండి. పూరీ రేకులు ఇలా మనం ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఈలోపు మనము బెల్లం పాకం రెడీ చేసుకుందాం. ఒక కిలో బెల్లాన్ని తీసుకొని దంచుకొని అందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ అంటే టూ హండ్రెడ్ ఎంఎల్ నుంచి టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఉంటాయండి. ఇలా బెల్లం కరిగేలాగా కలుపుకొని ఇక స్టవ్ పైన పెట్టుకొని వేడి చేసుకోవాలి. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల ఏమైనా డస్ట్ ఉంటే అంతా మనకు పక్కకు వచ్చేస్తుంది. ఇక్కడ నేను కొంచెము నాటు బెల్లం తీసుకున్నాను, అందుకే అండి కలర్ బ్లాక్గా వస్తుంది, కానీ టేస్టీగా ఉంటాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్నాను కదా ఎంత డస్ట్ అయితే మనకు బెల్లంలో ఉందో. ఇలా చేయడం వల్ల మనకు డస్ట్ అంతా పక్కకు వచ్చేస్తుంది. ఇలా రెడీ అయిన దాన్ని మరొకసారి స్టవ్ పైన పెట్టుకొని మనం పాకం వచ్చేలాగా చేసుకోవాలి. తీగ పాకం ఏం అవసరం లేదండి, మనకు పాకం చిక్కబడితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న వేరుశెనగ పప్పు, శనగపప్పు పిండిని వేసుకొని, అలాగే ఇలాచీ పౌడర్ ఒక స్పూను, కొబ్బరి తురుము, ఎండు కొబ్బరి తురుము ఒక కప్పు వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇంక ఈలోపు స్టవ్ పైన పాలు పెట్టుకొని ఇవి కూడా కాగబెట్టుకోవాలండి. ఇలా పొంగిన తర్వాత పాలు పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న పూరీలని తీసుకొని ఇంకా స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత పూరీలు కాల్చుకోవాలి. అలా పూరీలు ఆరబెట్టుకోవడం వల్ల మనకు పొంగకుండా బాగా రెడ్గా కాలుతాయండి. అప్పుడు మనకు పూరీలు సాఫ్ట్గా వస్తాయి. ఇలా అన్ని పూరీలు కాల్చేసుకోవాలి.
కొంతమంది వీటిని బెల్లం పాకం పూరీలు అంటారు. మా సైడ్ అయితే పాల పూరీలు అని అంటారండి. మీ సైడ్ ఏమంటారో నాకు కామెంట్ చేయండి. చూడండి, ఇలా రెడ్గా వచ్చేలాగా పూరీలని కాల్చుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఆ విధంగా కాల్చుకొని ఆల్రెడీ మనము బాగా కాగబెట్టుకున్న పాలల్లో అద్ది పూరీలని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా టూ మినిట్స్ మనము పాలల్లో అద్దిన తర్వాత పూరీలు నానబెట్టుకుంటే మనకు పూరీలు చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇప్పుడు ఇంకా ఇలా నానబెట్టుకున్న పూరీలని ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బెల్లం పాకంలోకి అద్ది తీసి పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, మనకు ఎంతో టేస్టీగా ఉండే బెల్లం పాకం పూరీలు రెడీ అయిపోయినట్టే. హెల్త్కి కూడా చాలా మంచిదండి. బెల్లంలో ఐరన్ ఉంటుంది, అలాగే గోధుమ పిండి కూడా చాలా మంచిది. షుగర్ పేషెంట్లు కూడా లైట్గా తీసుకోవచ్చండి. ఇది ఎవరైనా తినవచ్చు. ఇలా చేసి పెడితే పిల్లలు ఇష్టంగా తింటారు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for your watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.